ఉపనిషత్ దర్శిని అరవై ఎనిమిది ఐతరేయోపనిషత్తు తర్వాయి భాగం. రేఖ. ఆత్మానేమేన తద్భావత్యేషాం లోకానాం సంతత్యా ఏవం సంతతా హిమే తదస్సు ద్వితీయం జన్మ. ప్రజా సంతతి వృద్ధి కొరకు ఈ రీతిగా చేస్తున్నాడు. లోకాల సంబంధం ఇలా పెంపొందుతోంది. మనిషి యొక్క ద్వితీయ జన్మ తల్లి కడుపు నుండి శిశువుగా జన్మించటమే. తర్వాత పుత్రుని రూపంలో జన్మ తీసుకున్న ఆ తండ్రి యొక్క ఆత్మ సత్కర్మానుష్ఠానముల నిమిత్తము తన ఇంట్లో తండ్రి యొక్క స్థానంలో ప్రతినిధిగా ప్రతిష్ఠింపబడుతున్నాడు. ఆ పుత్రునిగా పుట్టినవాడు కాలక్రమంలో పెరుగుతూ తాను చేయవలసిన కర్మలన్నీ చేసి చివరకు వృద్ధాప్యాన్ని పొంది మరణం సంభవించగానే ఈ శరీరాన్ని వదిలి తిరిగి జన్మనెత్తుతున్నాడు. ఇది మూడవ జన్మ అని వామదేవ మహర్షి చెబుతున్నాడు. గర్భేను సన్నేన్వేష సోమవేదం దేవానాం జనిమాని విశ్వా శతమాపుర ఐసి రక్షన్నధా స్యనో జవాసా నిరదీయం ఇది గర్భ ఏవై తచ్చాయానో వామదేవ ఏవ ఉమాచ. గర్భములోనే శయనించి ఉన్న వామదేవ మహర్షి గర్భకోశంలో జరిగే విషయాలను ఈ విధంగా వివరించి చెప్పాడు. నేను ఈ సకల దేవతల యొక్క జన్మ వృత్తాంతంలో తెలుసుకున్నాను. ఇక్కడ దేవతలు అంటే ఇంద్రియాలు, తన్మాత్రలు, వృత్తులు, తదభిమాన దేవతలు, భూతాల యొక్క జనన క్రమాన్ని గర్భంలో ఉన్నప్పుడే తెలుసుకున్నాను అని వామదేవుని మహర్షి చెబుతున్నాడు. అప్పుడు వంద లోహములైన కోటలు నన్ను సంరక్షించాయి. సంపూర్ణ తత్వజ్ఞానమైన తర్వాత డేగలాగా వేగముగా ఆ ఇనుప కోటలు ఛేదించుకుని తిరుగుతూ బయటకు వచ్చాను అని వామదేవ మహర్షి వివరించాడు. ఈ సత్యాలన్నీ తెలుసుకుని జన్మ తీసుకున్న తర్వాత తన శరీరం నశించగానే స్వర్గలోకంలో చేరాడు. అక్కడ సకల సుఖాలను పొంది చివరకు అమరత్వ స్థితికి చేరుకున్నాడు వామదేవన మహర్షి. ఇంతటి మహత్తరమైన శరీర రచన చేసిన దానిలో నివాసం ఏర్పరచుకున్న ఆ ఆత్మ ఎలాంటిది, ఎవరిని ఈ ఆత్మ అని మనం ఉపాసిస్తున్నామో వచ్చే భాగంలో తెలుసుకుందాం. సశేషం.